జై శ్రీమన్నారాయణ. ద్వాదశ రాశుల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటా ఉన్నాం. ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి ఫలాలు, ప్రతిఫలాలు అవి ఎలా ఉంటాయి అనేది మనకి ఒక సంవత్సరం మొత్తంగా మనం తీసుకున్నట్లయితే కనుక జనవరి ఫస్ట్ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉంటాయి అనేది మనం చూసినట్లయితే కనుక, అయితే మనకి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి చూసినట్లయితే కనుక గ్రహాలన్నీ కూడా కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు దురదృష్టాన్ని కలిగించే గ్రహాలు లేవని చెప్పలేం, ఉన్నాయి. కాకపోతే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి గ్రహాల మధ్యన ఈ యొక్క అశుభం చేసేటువంటి గ్రహాలు ఆ ఒక దృష్టి అనేది కొంతమేర తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ముందుగా మనం చూసినట్లయితే గురువు వచ్చేసి పదిహేను మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మారుతున్నాడు. అలానే రాహువు కేతువు కూడా అదే మాసం మే నెలలో ముప్పయో తారీఖున మారటం జరుగుతూ ఉంది. అదే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. ఈ శని భగవానుడు వచ్చేసి కుంభరాశి నుంచి మీనరాశికి మారడం జరుగుతూ ఉంది. తద్మేర పదకొండవ స్థానంలో మీకు శని భగవానుడు ఉంటాడు కాబట్టి మీకు కలత్ర దోషం అనేది ఒకటి మొదలవుతుంది. ఎప్పటి నుంచి? మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కలత్ర దోషం అనేది ఒకటి మొదలవుతుంది. ఈ కలత్ర దోషం అనేది ఏంటంటే మనం పెళ్ళిళ్ళ సమయాల్లో చూస్తాం అనమాట. ఆడపిల్లల దాంట్లో ఎక్కువ ఉంటుంది. ఎవరైనా వృషభ రాశి స్త్రీలు ఉంటే కనుక, ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలని కానీ పెళ్లి సంబంధాలు కుదిరించుకోవాలని ఉంటే కనుక మార్చి లోపు కనుక పెళ్లి చేసుకున్నట్లయితే మంచి శుభదాయకం అని మనం చెప్పొచ్చు. అలానే మార్చి తర్వాత కూడా చేసుకోవచ్చు. కాకపోతే మీ యొక్క పర్సనల్ హరస్కోప్లో ఆ కలత్ర దోషానికి అర్హత ఉందా లేదా అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువు కానీ బ్రాహ్మణోత్తముడు కానీ ఉంటే కనుక అక్కడ మీ యొక్క పర్సనల్ హరస్కోప్ చూయించుకున్నట్లయితే తద్మేర ఈ యొక్క ప్రయత్నం మీకు ఏదైనా పరిహారాలు ఉంటే కూడా చెప్పేందుకు ఆస్కారం ఉంటుంది. అయితే ముందుగా మనకి వచ్చేసి ఏంటంటే ఈ రాహుకేతులు కూడా మారుతున్నారు కాబట్టి తద్మేర ఈ వృషభ రాశిలో కనుక ఎవరైనా రాహువు కేతువు బాధతో, రాహువు కేతువు దశలతో ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా మీకు సంబంధించినటువంటి ఎక్కడైనా సరే రాహుకేతువు పూజ చేయించుకున్నా, రాహుకేతువుకి అభిషేకం చేయించుకున్నా, అలానే ఈ రాహుకేతువుకు సంబంధించినటువంటి దానాలు, అలానే యాగాలు, యజ్ఞాలు, అలానే పరిహారాలు చేసుకుంటే కూడా మంచి జరుగుతుంది. అయితే మొదటిగా మనం ఏంటంటే జనవరి నుంచి ఫిబ్రవరి, మార్చ్ ఈ ముందున్నటువంటి మూడు మాసాలకి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేది ఒకసారి మనం గమనించినట్లయితే కనుక, ఏది వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు మాసాలకి ఎలా ఉంటుందనేది చూస్తే కనుక, ఎవరైనా సరే ఆరోగ్యరీత్యా బాగలేని వాళ్ళకి ఖచ్చితంగా అంటే ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా మీరు హెల్త్ ప్రాబ్లంతో బాధపడితే వాళ్ళకి కూడా కొంతమేర ఉపయోగం ఉండేసి మీరు వాడేటువంటి మెడిసిన్ కావచ్చు, లేకపోతే మీ గ్రహరీత్యా అదృష్టం కావచ్చు, మీకు ఆ ఒక ప్రాబ్లం అనేది తగ్గేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అయితే తద్వారా మీకు ఏదైనా దీర్ఘకాలికంగా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఈ మూడు మాసాలు కనుక మీరు చూపించుకున్నట్టయితే మరీ మంచి ప్రయోజనం ఉంటుంది. అలానే పెళ్ళిళ్ళు కానటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఈ మాసాల్లో ఫిబ్రవరి కానివ్వండి, మార్చి మాసంలో కానివ్వండి, మీ యొక్క పర్సనల్ హరస్కోప్ చూసుకొని దశ అంతర్దశలు ఏమున్నాయో చూసుకొని కనుక మీరు పెళ్ళిళ్ళు సెట్ చేసుకోవడానికైనా లేదా మ్యారేజెస్ చేసుకోవడానికైనా అర్హులుగా ఉంటుందన్నమాట. అంటే కళత్ర దోషం అనేది మీకు మార్చి తర్వాత మొదలైంది కాబట్టి మార్చికి ముందు మీరు మ్యారేజ్ చేసుకుంటే కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేస్తే కూడా మార్చి తర్వాత ప్రయత్నం చేయండి, మార్చి లోపు అయితే అంతగా అనుకూలంగా లేదు. అలా అదే కనుక ఎవరైనా గృహం కోసం కానీ, ఎవరైనా గృహానికి సంబంధించినటువంటి డబ్బుల కోసం కానీ, లేకపోతే వాహనం కోసం కానీ చూస్తుంటే కనుక మార్చి లోపు కనుక మీరు ఖచ్చితంగా తీసుకునే దానికి అదృష్టం ఉంది కాబట్టి తద్మేర ప్రయత్నం చేయండి. తర్వాత వచ్చేసి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలకు కూడా విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఇంటర్వ్యూలో పాస్ అయ్యేదానికి, వీసా వచ్చేదానికి మీకు గల్ఫ్ కంట్రీస్లో మీకు ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి తద్మేర ప్రయత్నం చేయండి. ఎందుకు గల్ఫ్ కంట్రీస్ చెప్తున్నాను అంటే రాహు కేతువు మీకు ఎక్కువగా శుభం చేస్తున్నారన్నమాట. వాళ్ళకి ఆ గ్రహాలు వచ్చేసి వృషభ రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి చూసినట్టయితే కనుక గ్రహాలన్నీ కూడా కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు దురదృష్టాన్ని కలిగించే గ్రహాలు లేవని చెప్పలేం, ఉన్నాయి. కాకపోతే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి గ్రహాల మధ్యన ఈ యొక్క అశుభం చేసేటువంటి గ్రహాలు ఆ ఒక దృష్టి అనేది కొంతమేర తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ముందుగా మనం చూసినట్లయితే గురువు వచ్చేసి పదిహేను మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మారుతున్నాడు. అలానే రాహు కేతువు కూడా అదే మాసం మే నెలలో ముప్పై తారీఖున మారటం జరుగుతూ ఉంది. అదే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది. ఈ శని భగవానుడు వచ్చేసి కుంభరాశి నుంచి మీనరాశికి మారటం జరుగుతూ ఉంది. తద్మేర పదకొండవ స్థానంలో మీకు ఆ శని భగవానుడు ఉంటాడు కాబట్టి మీకు కలత్ర దోషం అనేది ఒకటి మొదలవుతుంది. ఎప్పటి నుంచి? మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కలత్ర దోషం అనేది ఒకటి మొదలవుతుంది. ఈ కలత్ర దోషం అనేది ఏంటంటే మనం పెళ్లిళ్ళ సమయాల్లో చూస్తాం అనమాట. ఆడపిల్లల దాంట్లో ఎక్కువ ఉంటుంది. ఎవరైనా వృషభ రాశి స్త్రీలు ఉంటే కనుక, ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలని కానీ పెళ్లి సంబంధాలు కుదిర్చుకోవాలని ఉంటే కనుక మార్చి లోపు కనుక పెళ్లి చేసుకున్నట్లయితే మంచి శుభదాయకం అని మనం చెప్పొచ్చు. అలానే మార్చి తర్వాత కూడా చేసుకోవచ్చు. కాకపోతే మీ యొక్క పర్సనల్ హరస్కోప్ లో ఆ కలత్ర దోషానికి అర్హత ఉందా లేదా అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువు కానీ బ్రాహ్మణోత్తముడు కానీ ఉంటే కనుక అక్కడ మీ యొక్క పర్సనల్ హరస్కోప్ చూయించుకున్నట్లయితే తద్వారా ఈ యొక్క ప్రయత్నం మీకు ఏదైనా పరిహారాలు ఉంటే కూడా చెప్పేందుకు ఆస్కారం ఉంటుంది. అయితే ముందుగా మనకి వచ్చేసి ఏంటంటే ఈ రాహుకేతులు కూడా మారుతున్నారు కాబట్టి తద్వారా ఈ వృషభ రాశిలో కనుక ఎవరైనా రాహువు కేతువు బాధతో, రాహువు కేతువు దశలతో ఎవరైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా మీకు సంబంధించినటువంటి ఎక్కడైనా సరే రాహుకేతువు పూజ చేయించుకున్నా, రాహుకేతువుకి అభిషేకం చేయించుకున్నా, అలానే ఈ రాహుకేతువుకు సంబంధించినటువంటి దానాలు, అలానే యాగాలు, యజ్ఞాలు, అలానే పరిహారాలు చేసుకుంటే కూడా మంచి జరుగుతుంది. అయితే మొదటిగా మనం ఏంటంటే జనవరి నుంచి ఫిబ్రవరి, మార్చ్ ఈ ముందున్నటువంటి మూడు మాసాలకి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేది ఒకసారి మనం గమనించినట్లయితే కనుక, ఏది వృషభ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు మాసాలకి ఎలా ఉంటుందనేది చూస్తే కనుక, ఎవరైనా సరే ఆరోగ్యరీత్యా బాగలేని వాళ్ళకి ఖచ్చితంగా, అంటే ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా మీరు హెల్త్ ప్రాబ్లంతో బాధపడితే వాళ్ళకి కూడా కొంతమేర ఉపయోగం ఉండేసి ఆ మీరు వాడేటువంటి మెడిసిన్ కావచ్చు, లేకపోతే మీ గ్రహరీత్యా అదృష్టం కావచ్చు, మీకు ఆ ఒక ప్రాబ్లం అనేది తగ్గేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తా ఉంది. అయితే తద్వారా మీకు ఏదైనా దీర్ఘకాలికంగా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఈ మూడు మాసాలు కనుక మీరు చూపించుకున్నట్టయితే మరీ మంచి ప్రయోజనం ఉంటుంది. అలానే పెళ్ళిళ్ళు కానటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఈ మాసాల్లో ఫిబ్రవరి కానివ్వండి, మార్చి మాసంలో కానివ్వండి, మీ యొక్క పర్సనల్ హరస్కోప్ చూసుకొని దశ అంతర్దశలు ఏమున్నాయో చూసుకొని కనుక మీరు పెళ్ళిళ్ళు సెట్ చేసుకోవడానికైనా లేదా మ్యారేజెస్ చేసుకోవడానికైనా అర్హులుగా ఉంటుందన్నమాట. అంటే కళత్ర దోషం అనేది మీకు మార్చి తర్వాత మొదలైంది కాబట్టి మార్చికి ముందు మీరు మ్యారేజ్ చేసుకుంటే కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేస్తే కూడా మార్చి తర్వాత ప్రయత్నం చేయండి, మార్చి లోపు అయితే అంతగా అనుకూలంగా లేదు. అలా అదే కనుక ఎవరైనా గృహం కోసం కానీ, ఎవరైనా గృహానికి సంబంధించినటువంటి డబ్బుల కోసం కానీ, లేకపోతే వాహనం కోసం కానీ చూస్తుంటే కనుక మార్చి లోపు కనుక మీరు ఖచ్చితంగా తీసుకునే దానికి అదృష్టం ఉంది కాబట్టి తద్మేర ప్రయత్నం చేయండి. తర్వాత వచ్చేసి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలకు కూడా విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఇంటర్వ్యూలో పాస్ అయ్యేదానికి, వీసా వచ్చేదానికి మీకు గల్ఫ్ కంట్రీస్లో మీకు ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి తద్మేర ప్రయత్నం చేయండి. ఎందుకు గల్ఫ్ కంట్రీస్ చెప్తున్నాను అంటే రాహు కేతువు మీకు ఎక్కువగా శుభం చేస్తున్నారు అన్నమాట. వాళ్ళకి ఆ గ్రహాలు వచ్చేసి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి అనుకూలంగా వస్తున్నారు. మీకు వచ్చేసి రెండు వందల నలభై డిగ్రీస్ లో వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు గల్ఫ్ కంట్రీస్ వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర ప్రయత్నం చేసేసి మీరు గల్ఫ్ కంట్రీస్ కూడా ఇంటర్వ్యూ పాస్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. అయితే మీకు ఎక్కువగానే మీరు గల్ఫ్ కంట్రీస్ వెళ్ళేదానికి ఉంది కాబట్టి తద్మేర ప్రయత్నం, తద్మేర జాబ్స్ మీరు ఏదైనా చూస్తుంటే కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. అయితే మీకు ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైనా చూస్తే కూడా మీరు చూడొచ్చు. జాబు చేంజ్ అవ్వాలన్నా వేరే జాబుకు వెళ్ళాలన్నా కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. అయితే అన్నదమ్ముల మధ్యన తగాదా కావచ్చు, వెడబాటు కావచ్చు, ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే కూడా జూన్ మాసం లోపు మీరు ప్రయత్నం చేస్తే తద్వారా మీకు ఇలాంటి ఆ ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు కూడా మీకు విడదీసి వీటికి మీకు వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ప్రయత్నం చేయండి. అయితే మనకి ఈ యొక్క జూన్ నుంచి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాలు చూసుకున్నట్టయితే కనుక మీకు ఏదైనా సరే వాహనంతో పాటు అలానే మీకు వాస్తు ప్రకారంగా చూయించుకోవాలన్నా, అలానే మీకు ఇంట్లో సంబంధించినటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలన్నా కూడా ప్రయత్నం చేస్తే ఈ మూడు మాసాల్లో మీకు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. తద్వారా రాజకీయ నాయకుల్లో అంటే ఎవరైనా పొలిటీషియన్స్ లో ఉంటే కూడా మీకు మంచి క్యాడర్ వచ్చేదానికి అదృష్టం ఉంది. కాబట్టి మీరు ఈ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నాలుగు మాసాల్లో కూడా మీరు ఎవరైనా పొలిటీషియన్స్ లో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళు ఉంటే తద్వారా ప్రయత్నం చేస్తే మీరు గల్లీ నుంచి ఢిల్లీ వెలికి వెళ్ళేదానికి ఛార్జ్ కాబట్టి తప్పకుండా మీరు ఆ మేర ప్రయత్నం చేసేదానికి బాగుంటుంది. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే వృషభ రాశి వాళ్ళు పొలిటీషియన్స్ లో ఉన్నప్పటికీ వాళ్ళకి క్యాడర్ పెంచుకునేలా ఉంటుంది కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. అలానే మీకు ఆ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కనుక మీరు ఎవరైతే ఉన్నారో గృహం కొనుక్కోవాలన్నా, కారు కొనుక్కోవాలన్నా కూడా కొనుక్కునే దానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఈ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాల వల్ల మీకు ఎప్పటి నుంచో పెళ్లిళ్ళు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ పరిహారాలు చేసుకొని పెళ్లిళ్ళ కోసం మీరు దానికి సంబంధాలు చూసుకునే దానికి అర్హులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సంబంధము మీకు చుట్టాల్లో నుంచి అంటే మీ దగ్గర బంధువుల నుంచి వచ్చేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి తద్వారా మీరు ఈ యొక్క అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో కనుక మీరు పెళ్లి సంబంధాలు కుదిర్చుకునే దానికి బాగుంటుంది కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే కనుక మీకు ఖచ్చితంగా ఆ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మీకు పెళ్ళయ్యేదానికి కూడా ఉంటుంది కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక ఏదైనా సరే వ్యాపారం మొదలు పెట్టొచ్చండి. అందులోనూ మీరు లేడీస్కి సంబంధించిన ఎంపోరియం, అలానే మీకు ఏదైనా సరే గోల్డ్ షాప్స్ కానివ్వండి, ఏదైనా సరే హోటల్స్ ఫుడ్కి సంబంధించినటువంటి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకునే దానికి బాగుంటుంది. అలానే మీకు వస్త్ర ఆలయం అంటే బట్టల షాపు కూడా మీరు పెట్టుకునే దానికి, బోటిక్స్, అలానే బ్యూటీ పార్లర్స్ ఇలాంటివి కూడా మీరు పెట్టుకునే దానికి బాగుంటుందండి. కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక లోన్లు కానివ్వండి, అలానే వడ్డీలకి డబ్బులు తీసుకొచ్చేది కానివ్వండి, చిట్టీలు కానివ్వండి అయితే తీసుకొచ్చుకుంటే మాత్రం కొంతకాలం బాగుంటుందండి బిజినెస్. మీ ఓన్ మనీ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలా వరకు బాగుంటుంది. అలా అని చెప్పేసి అని గురువు గారు చెప్పారు, ఆ బాగుంటుంది అన్నారు బిజినెస్ అని చెప్పేసి అని ఎక్కడ పడితే అక్కడ వడ్డీలు డబ్బులు తీసుకొచ్చి గురువు గారు లాస్ అయిందని చెప్తే మాత్రం నేనైతే ఏం చేయలేనండి. డబ్బు సొంతదైతే మాత్రమే మీరు బిజినెస్ చేయండి. ఎందుకంటే మీరు షాపు కానీ ఏదైనా మొదలుపెట్టిన తర్వాత, వ్యాపారం మొదలుపెట్టిన తర్వాత అప్పు తీసుకోవాలి. అప్పు తీసుకొని వ్యాపారాలు అనేది మొదలు పెట్టొద్దు. నేను ఏదైతే చెప్పానో వ్యాపారాలు అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. పెళ్లిళ్ళ సంబంధాలు కూడా కుదిరేటువంటి అనుకూలంగా ఉంది కాబట్టి తద్వారా అందరూ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన అందరూ ఆయుర ఆరోగ్యాలతో అందరూ కూడా కుబేర్లు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. తద్వారా మీరు అందరూ కూడా కుబేర్లు అయ్యేందుకు చిన్నపాటి అందరూ కూడా ప్రతిరోజు ప్రతినిత్యం చేసుకోవచ్చు. అలానే పదిహేను రోజులు ఒక్కసారైనా సరే ఈ యొక్క పరిహారాలు చేసుకుంటూ ఉండండి. వృషభ రాశి వాళ్ళు అందరికీ కూడా గ్రహాల నుంచి ఉన్నటువంటి ఏదైతే లోత్పాతులు ఉన్నాయో, గ్రహాల నుంచి ఉన్నటువంటి అశుభ దృష్టి ఉందో అవన్నీ కూడా తొలగిపోయేదానికి మీకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అందరూ కూడా కోటీశ్వరులు అంతా అవ్వకపోయినా కూడా కుబేర్ల స్థానంలోకి వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నాను. తద్వారా ఈ యొక్క చిన్నపాటి పరిహారాలు ఏంటంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ప్రతిరోజు ఆ ఒక సూర్య భగవానుడికి నీళ్లు అర్పణ చేసినట్లయితే మంచి ప్రయోజనం జరుగుతుంది. ఆరోగ్యరీత్యా కూడా బాగుంటుంది, ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. మీరు కోరినటువంటి కోరికలన్నీ కూడా సగమేర తీర్చేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీలోని ఒక చైతన్యాన్ని, మీలోని ఒక ధైర్యాన్ని కూడా ఇచ్చేందుకు ఆ ఒక్క చిన్న రెమెడీ చాలు మీకు. ఆ ఒక్క చిన్న రెమెడీ చేయండి. ఆ ఆజ్ఞ పోసేటప్పుడు ఒక ఏడు ఎండి మిరపకాయ గింజలు మన కుడి చేతిలో పెట్టుకొని ఎడం చేతిలో రాగి చెమ్ము కానీ, రాగి పాత్ర కానీ, రాగి గ్లాస్ కానీ, వాటర్ బాటిల్ కానీ రాగి దాంట్లో పెట్టుకొని గనక మీరు ఆ నీళ్లు గనక ఆ ఒక రవి రవి భగవానుడి కనుక మీరు ఆజ్ఞ ఇచ్చినట్టయితే గనక మీకు అన్ని రకాలుగా బాగుండేలాగా ఆస్కారం ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తద్వారా ప్రయత్నం చేయండి. తర్వాత రెమెడీ ఏంటంటే గోధుమ రవ్వ కానివ్వండి, గోధుమ పిండి, ఈ రెండింటితో మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో, లేదా బాంబే రవ్వ అనేది దొరుకుతుంది, అది కూడా గోధుమలతో చేసేది. కాబట్టి తద్వారా మీకు అవకాశం ఉన్నంత వరకు దీంతో పాటు ఒక బెల్లం కలిపేసి అందులో కనుక మీకు హల్వా రూపంగా కేసరి రూపంగా చేసి ఆ ఒక ఆ కేసరి రూపమైన హల్వా రూపంగా చేసింది మీరు ఎవరికైనా దానం చేసినట్లయితే, ఏదైనా గుడిలో నైవేద్యం పెట్టి అది ప్రసాద రూపంగా ఎవరికైనా పంచినట్లయితే కనుక మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగిపోయేసి వచ్చేటువంటి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఒకటో నుంచి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మీకు ఎలాంటి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నా అనుకూలంగా లేకపోయినా కూడా మీకు ఈ యొక్క వృషభ రాశి వారికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలతో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి తద్వారా రెమెడీస్ పరిహారాలు చేసుకోండి. ఇంకొక పరిహారం ఏంటంటే కనుక నిమ్మకాయలు ఏవైతే ఉంటాయో ఈ యొక్క నిమ్మకాయలు గ్రీన్ కలర్ ఉన్నటువంటి నిమ్మకాయలు ఏవైతే ఉంటాయో ఈ యొక్క నిమ్మకాయలని ఏదైనా ఆలయంలో, అమ్మవారి ఆలయంలో కనుక మీరు సమర్పించినట్లయితే చాలా మంచి ప్రయోగం జరుగుతూ ఉంది. నిమ్మకాయల దండైనా సరే మీకు గ్రామ దేవతకి ఇవ్వండి. మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలు ఏవైతే ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలేసి అందరూ కూడా బాగుంటారని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.